న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want justice. We want
ఈరోజు హైదరాబాద్ అలంపూర్ నుంచి హైదరాబాద్కి మన న్యాయవాదులు అలంపూర్ బార్ అసోసియేషన్ నుంచి బయలుదేరారు. మనం వాళ్ళకి మాట్లాడి ఆడ తెలుసుకుందాం ఏమున్నాయి విశేషాలు. సార్, ఏముంది? అలంపూర్ నుంచి బయలుదేరారు సార్, మీ సమస్యలు ఏమున్నాయి? ఎందుకోసం బయలుదేరినారు?
రక్షణ చట్టం కోసం సార్, న్యాయవాదుల రక్షణ చట్టం గురించి.
సార్.
అలంపూర్ నుంచి పాదయాత్రగా హైదరాబాద్కి బయలుదేరి హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి, మన చీఫ్ జస్టిస్ గారికి వినతి పత్రాలు ఇవ్వడానికని మన మిత్రులు యాకూబ్ sir, Nagaiah sir, Gajendra Goud sir, Anjaneyulu sir, మన జనరల్ సెక్రటరీ నరసింహ సారు అందరం కలిసి ఇంకా మన మిగతా న్యాయవాదులు కూడా టిఫిన్ చేస్తున్నారు. అంతా యాత్ర సాగుతుంది సార్.
మీకు మిగతా మండలాల నుంచి కానీ జిల్లాల నుంచి ఏమైనా సపోర్ట్ ఉందా లాయర్లది?
రాజకీయ నాయకులు,
Gadwal bar association president, secretary వాళ్ళు కూడా వస్తున్నారు. అట్లే మన మహబూబ్ నగర్ అధ్యక్షుడు అనంతారెడ్డి గారు, బార్ అసోసియేషన్ అనంత గారు అధ్యక్షుడు భూత్పూర్లో వాళ్ళు కూడా మాకు అచ్చంపేట ఆ నుంచి వనపర్తి, కొల్లాపూర్ అడ్వకేట్స్ మాకు మా యాత్రలో పాల్గొంటున్నారు.
అందరు జాయిన్ అవుతున్నారు. రాజకీయంగా ఏమన్నా సపోర్ట్ సార్, రాజకీయ పార్టీల తరఫున?
రాజకీయ నాయకులు మరి ఉద్యమకారులు అందరూ కూడా మా యొక్క న్యాయవాదుల రక్షణ చట్టం ఏర్పాటు కొరకై మద్దతు, సంపూర్ణమైన మద్దతు తెలుపుతున్నారని కూడా తెలియజేస్తున్నారు.
సరే sir.
We want justice. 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 We want.
But ఇదో నాకు హలో.
సరే సరే.